హాయ్ అండి, ఈరోజు నేను మీ అందరితో ఒక విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేమీ లేదండి, మనము పూజ చేసుకునేటప్పుడు మనకి మనం కొంతమంది చేసే పూజను చూస్తాం. వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి ఐటమ్స్, రక మంచి మంచి విగ్రహాలు ఉంటాయి, అలాగే రకరకాల నైవేద్యాలు చేయగల శక్తి ఉంటుంది వాళ్ళకి, అలాగే దేవుడికి అలంకరించడానికి ఆభరణాలు ఉంటాయి, అన్నీ చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు పూజ. అవి చూడగానే మనం కూడా చేయాలని ఆశ ఉంటుంది, కానీ మన స్తోమత మించి మనము అవన్నీ తీసుకొచ్చి చేయలేము. అప్పుడు మనకు అనిపించేది, ఈ అంత బాగా చేశారు కదా వాళ్ళు పూజ, దేవుడికి వాళ్ళు చేసిన పూజ త్వరగా చేరుతుంది, మన దగ్గర ఏమున్నాయి, మనం ఏం చేసి చేయగలము వాళ్ళలాగా, మనం చేస్తే అసలు దేవుడికి చేరిద్దో లేదో అని చెప్పి అనిపించిద్ది మనసులో. అందరికీ అనిపించిద్దో లేదో తెలియదు, కానీ ఒక ఒక్కొక్కసారి నాకు అలాగా అనిపించేది ఇదివరకు. అయితే ఏమైందంటే అదంతా రాంగ్గా మనం థింక్ చేసినట్టే. భగవంతుడికి కోట్లు ఉన్నవాళ్ళు చేసిన పూజ, ఏమీ లేని దరిద్రుడు చేసిన పూజ రెండు సమానమేనండి దేవుడి దృష్టిలో. మనము ఆలోచించే విధానమే రాంగ్. మన మనసు స్వచ్ఛంగా ఉండి భగవంతుణ్ణి వేడుకునే కోరిక అది న్యాయప్రదమైందైతే భగవంతుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తారు. మనం చేసిన పూర్వజన్మ పాపాల వల్లే ఈ కష్టాలన్నీ కూడా. భగవంతుడు ఎప్పుడూ కూడా తన భక్తులకి ఎప్పుడూ కూడా సహాయం చేయడానికే చూస్తాడండి. కానీ మనం చేసిన కర్మ ఫలితాల నుండి ఎవరు తప్పించలేనన్ని కర్మలు చేసి మనం ఉంటే దేవుడు మటుకు ఏం చేయగలుగుతాడు? ఆయన ఆయన చేయగలిగినంత వరకు కూడా ఆ కష్టాల్ని మనం తట్టుకొని నిలబడగలిగే శక్తిని మనకి ఇవ్వడం వరకు ఆయన చేయగలిగింది. ఇక మనం నడిచే నడవడికను బట్టే పోయిన జన్మ పాపాలు అనేవి కొంతవరకైనా తగ్గుతాయి. మనం భగవంతుణ్ణి పూజించడం వల్ల మనకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మనము ఒక క్రమబద్ధమైన జీవితంలో మనం నడవడం వల్ల మన జీవితాలు అనేవి బాగుపడతాయి. అయితే శివయ్య పూజకు వచ్చేపాటికల్లే ఆయన నైవేద్యాలు ఇష్టపడడు, అలాగే అలంకరణ కూడా ఇష్టపడడు. ఆయనకి కావాల్సిందల్లా ఒక్క అభిషేకమే. అది నీ శక్తి కొలది, నువ్వు నీళ్ళతో చేస్తావా పాలతో చేస్తావా అది నీ ఇష్టము. భగవంతుని మనసు పెట్టి నువ్వు దేంతో చేసినా కూడా ఆయన కరుణించగల దయాసాగరుడు. కావాలంటే మీరే నమ్మ నమ్మరు, కానీ మీరు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు ఆ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతారు.
నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకున్నాను, తప్పుగా అనుకోకండి. నచ్చితే సబ్స్క్రైబ్ my channel.